Hi viewers, this is Keerthana from Politikos. ఈరోజు మనం ఉన్నాము ప్రజావాణి దగ్గర. ఇక్కడ ఎందరో పలు జిల్లాల నుంచి కూడా అర్జీ పెట్టుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. మరి వారికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటో తెలియజేయడానికి కూడా మన Politikos ముందుకొచ్చారు ఒక అతను. మరి ఆయన ఎక్కడి నుంచి వచ్చారో, ఆయన పేరేంటి, ఆయనకున్న సమస్య ఏంటో కూడా ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నార్మల్గా మనం విజువల్లో చూసుకుంటే మాత్రం హ్యాండిక్యాప్ పర్సన్గా కనిపిస్తున్నారు. మరి పెన్షన్ కోసం ఏమన్నా వచ్చారో లేదో ఆయన మాటల్లో తెలుసుకుందాం. తాత, మీ పేరు?
నా పేరు నర్సింగ్, తాండూరు.
ఎక్కడి నుంచి వచ్చారు? తాండూరు నుంచి వచ్చారు. అంటే ఇప్పుడు మీకు ఏమైనా యాక్సిడెంట్ అయిందా? కాలు లేదు కదా?
యాక్సిడెంట్ అయింది. నా బండి సాటుకు వచ్చినాము.
యాక్సిడెంట్ అయిందా?
యాక్సిడెంట్ అయింది, బండి సాటుకు వచ్చినా. మొన్న రాసుకున్నారు కానీ ఇప్పుడు ఒక ఆయన బండి మీద చిన్న బండి మీద తెచ్చి ఇడిచిపెట్టిపోయింది.
ఓకే. లోపలికి వెళ్ళిర్రా? మాట్లాడిర్రా మీరు?
మాట్లాడలే, బయటనే ఈడ పోనీకి రాదంటే బయటికి వెళ్ళి అట్లేకి వచ్చేసి
ఎన్నేళ్ళు అయింది తాత మీకు యాక్సిడెంట్ అయ్యి?
12 సంవత్సరాలు అయింది.
పింఛన్ వస్తుందా?
వస్తుంది
ఓకే. మరి ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని?
అమ్మ.
ఇప్పుడు ఏం కోరుకోవాలని వచ్చారు?
బండి బండి బండి
బండి కావాలా? ఓకే. మీకు వీల్ చైర్ లాంటిది ఇస్తారు, అది కావాలా?
అన్నాం.
ఓకే. మరి ఏమంటున్నారు అధికారులు?
ఏమనిలే, ఇప్పుడు ఆ మేడం రాసుకున్న మేడం కూడా లోపలనే ఉన్నది, నేను బయటికి వెళ్ళి వచ్చేసింది.
ఇది ఫస్ట్ టైమా మీరు రావడం ప్రజావాణికి?
కాదు కాదు, దరఖాస్తు ఇచ్చిపోయినా, ఆధార్ కార్డు ఇచ్చిపోయినా, అన్నీ చేసిన.
ఓకే. ఎన్ని రోజులైంది ఇచ్చిపోయి?
బేస్తారం ఇచ్చిన నిన్న, ఇప్పుడు శుక్రవారం కదమ్మా, పోయిన బేస్తారం
ఓకే. పోయిన మంగళవారం అట్లా ఇచ్చారు. ఓకే. అప్పుడు ఏం చెప్పారు మరి అధికారులు లోపల?
ఇస్తామన్నారు, దరఖాస్తు రాసుకున్నారు, ఆధార్ కార్డు తీసుకున్నారు, ఆధార్ కార్డు రాసుకున్నారు, అన్నీ చేసుకున్నారు.
ఓకే. మళ్ళీ ఈరోజు ఇస్తారేమో అన్న ఆశతో వచ్చిర్రా?
లే, శుక్రవారం రామన్నారు.
ఓకే. ఇప్పుడు పోయి కలవాలి మళ్ళా.
అవి ఎట్లా వాళ్ళనే మామ పోతాయి.
ఇక్కడే కూర్చోమని చెప్పిరా?
ఏడ ఒక ఆయన ఈడికి తెచ్చి ఈడ కూర్చొని బండి మీద ఈడిచిపెట్టి పోతున్నా అని అన్నాడు. అది మరి లోపల పోయిస్తా, మేడం కడుగుతా
సరే. మరి లోపలికి వెళ్ళి కలుస్తారా మళ్ళీ?
కలుస్తా, మెట్ల మీద నడుస్తూ ఎక్కువ ఉంటా పోతా.
ఆగండి అని చెప్తున్నారా అడిగినప్పుడల్లా?
అవును అవును
మీరు వచ్చి వారం అవుతుంది అయితే.
అవును,
మరి ఈరోజు ఇస్తారన్న నమ్మకం ఉందా తాత?
ఇస్తామన్నారు.
ఇస్తామన్నారు. సరే. ఓకే. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు? అంటే మీరు ఇట్లా అయ్యిర్రు, మీ ఇంట్లో ఏం చేస్తుంటారు?
అవి అన్నీ చేసుకొని చేసి చూడాలా ఉన్నారమ్మా. నా బాధ నాకే, ఈ కాలు నొప్పి నడవని ఇది నా బాధకు ఇక ఇంత ఆసరా అవుతుందని ఇక
పిల్లలు ఉన్నారా? ఏం చేస్తారు పిల్లలు?
ఉన్నారు.
ఏం చేస్తుంటారు?
ఒక ఆయన దేశం చేస్తారు, ఎవరి పని వాళ్ళు ఎక్కడెక్కడ పోతారో ఏమో, నాకు చూడరు గిడరు, భార్య కాలమైంది.
భార్య చనిపోయారా? ఓకే. అంటే పిల్లలు ఎవరిది వాళ్ళు చూసుకుంటున్నారు. మీరు బ్రతకడానికి ఏం చేస్తుంటారు మరి? అంటే పెడతారా, పిల్లలు చూసుకుంటారా?
లే, బిడ్డ దగ్గర ఉంటా.
బిడ్డ దగ్గర ఉంటారు. ఓకే. ఏం చేస్తుంటారు అన్న? అంటే మీ
ఏం లే, తినాలి, జనం కూర్చున్నాలి.
బాగా చూస్తుందా మరి బిడ్డ గిట్ల మంచిగా చూసుకుంటుందా? నేను
అంతా అది స్నానం చేపించి తినబెడుతుంది.
హ్మ్.
అయిపోయి ఏడను ఉండప కూర్చో అంటది.
హ్మ్. ఇప్పుడు వీల్ చైర్ అడగడానికి వచ్చిర్రు కదా! అది వచ్చిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు మరి?
ఏం లేదు సార్, బండి వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా చెంబట్టుకు పోనీకి మూత్రానికి.
హ్మ్. ఇప్పుడు ఎట్లొచ్చిర్రు మరి ఈడికి?
మా నేను బస్సుకు వచ్చిన.
ఒక్కడివే వచ్చినావా?
అవును, ఈడ నింగంపల్లిలో ఉన్నాడు కానీ కల్వాకు వచ్చిండు పెద్ద కొడుకు.
ఒక్కడివే? ఆ! బస్సులో ఇప్పుడు ఒక్కడివే వచ్చినావు నువ్వు.
అవును,
లాస్ట్ వారం వచ్చినా అన్నావు కదా! పోయిన వారం. అప్పుడు కూడా ఒక్కడివే వచ్చినావా?
ఆ ఒక్కనే వచ్చిన.
ఓకే. అంటే మరి నీకు రాయడం, చదవడం వచ్చా? ఎట్లా రాసినావు? ఆర్జీ రూపంలో పెడతాం కదా మనము. మనం ఏమన్నా రాసినావా? అధికారులు రాయించుకున్నారు?
అప్పుడు తక్కువ రాసుకున్నామ్మా, అవి కరువు లోపల 7వ తరగతి.
హ్మ్. మరి ఇప్పుడు ఆర్జీ పెట్టినావు కదా! నాకు ఇట్లా కావాలి చైర్ అని చెప్పేసి పెట్టినావు కదా!
లే బండి ఒకటే అన్న.
అదే ఆ బండి కావాలని చెప్పి పెట్టినావు కదా! అది నువ్వే రాసిచ్చినావా మళ్ళా?
లే ఆ మేడం రాసుకున్నారు.
మేడమే రాసింది. హుహు. ఎన్నేళ్ళు తాత ఇప్పుడు నీకు?
నాకు 59.
59 ఏళ్ళు. ఆ! ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి ఎంత కాలం అయిందన్నారు?
12.
12 సంవత్సరాల నుంచి మీరు ఇలాగే ఉన్నారా?
అవును.
ఏమైనా పని చేస్తున్నారా? జనరల్ ఇలాగేనా?
లే లే అప్పుడు జర నడుస్తుంటే ఊరికి పోతుంటే వస్తుంటే, ఇప్పుడు చేతగాక వచ్చింది.
హ్మ్.
నిలబడితే ఇక వస్తావు పడగొడుతుంటే కాలు.
హ్మ్. ఓకే. ఇప్పుడు అది చైర్ వచ్చేస్తే చాలు మీకు. బండి ఒకటొస్తే చాలనుకుంటున్నారు.
చాలు చాలు, ఇంత తినాలి, మూత్రానికి చెంపట్టుకొని ఏడని పోయి మనుషులు ఉన్న జాగాలో కూర్చున్నాలే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు లింగంపల్లి నుంచి వచ్చిర్రా?
నింగంపల్లి కాదమ్మా, తాండ్రున్నది.
తాండూరు నుంచి వచ్చిర్రు. ఓకే. ఇప్పుడు మీ బిడ్డ గిట్ల తాండూరులోనే ఉంటదా?
లేదు, అక్కడ తాండ్రు పక్కల కుంచారామని ఉంటుంది, ఆడుంటుంది.
ఓకే. హ్మ్.
నాదేమో ఈడ గుండ్లమడుగు.
అంటే మీకే ఓపిక లేదు కదా తాత. మీరే ఇట్లా పట్టుకొని నడుస్తున్నారు. మీకే కష్టంగా ఉంది కదా! మరి అంత దూరం నుంచి ఇంత దూరం బస్సులొచ్చినా అని అంటున్నారు.
మళ్ళీ ఎట్లా చేస్తాం, నిలబడనీకి వచ్చింది కాలు.
హ్మ్.
ఈ కాలుకి ఈ నరం నుంచి ఈ నరం మంట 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 నొప్పి నొప్పి, ఈ కాలు నొప్పి బాధకు వచ్చిన మేడం.
హ్మ్. ఎవరి మీద భారం వేయకూడదని చెప్పి మీకు మీరుగా నడవాలని.
ఇంత ఏమో పింఛను గించను వచ్చింది, పిల్లకి ఇస్తా, తోడమిస్తా, తోడం పెట్టుకుంటా, అన్నం చేసి ఇస్తుంది, పేయి కడుగుతుంది, సబ్బు కావాలి, సర్పు కావాలి, అన్నీ కావాలి కదా మేడం.
హ్మ్. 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 మీ పింఛన్‌తోనే మీరు అంటే మీ బిడ్డ మిమ్మల్ని సాకుతుందా?
నా పింఛమే నా సాక్షి.
ఓకే తాత. జాగ్రత్త మరి.
జాగ్రత్తగానే సార్, అది సమాధానం జర మేడం దగ్గరికి నాకు తీసుకుపోతే ఇచ్చిస్తుంది ఆమె.
सर आपका नाम?
మల్లేశం వరంగల్ से
कहाँ से आ रहे हैं आप? వరంగల్ से. आपको తెలుగు ఆతే?
తెలుగు పూరా తెలుగు
జీ, పూరా తెలుగు. అచ్చా, ఇక్కడ లోపలికి వెళ్ళారా అండి? అధికారులు ఏమంటున్నారు మరి?
నేను సారు వరంగల్ కలెక్టర్కు, హనంకొండ కలెక్టర్కు లెటర్ పెట్టింది.
హ్మ్.
అక్కడ కలుపుకోవద్దు.
ఓకే. అంటే ఏం కోరుకుంటున్నారు మీరు ప్రభుత్వం?
మా బిడ్డకు నక్సల్స్ బాధితులం మేము.
ఓకే.
1994లో నక్సల్స్ బాధితులం.
ఓకే.
మాకు ఇల్లు లేదు, ముగ్గు లేదు, రోడ్డు కింద పోయింది.
హ్మ్. హ్మ్.
అదొక్కటి కావాలి. నా బిడ్డ బాధపడుతుంది ఇక్కడ, ప్రైవేట్లో ఉద్యోగం చేస్తాను.
హ్మ్.
ఆయనకు ఒక ఇల్లు కిరాయిలు కట్టలేక కిరాయిలు వెళ్ళిపో, మా ఇల్లు కూడా పోతుంది ఇక్కడ హైదరాబాద్లో.
హ్మ్.
కాబట్టి పొమ్మంటే నేను ఇక్కడ సార్ని అడిగి ఒక ఇల్లు ఇవ్వద్దామని వచ్చిన మా బిడ్డ కోసం.
హ్మ్. ఓకే. అంటే బిడ్డకి ఇల్లు కావాలని పోట్లాడుతున్నారు మీరు.
ఇల్లు
ఓకే. అంటే ఈ వయసులో ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చి అడుగుతున్నారు కదండీ!
ఇక నా నక్సలైట్ బాధితులు కదా, వాళ్ళు వస్తే ఎవరు వింటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నారెడ్డి మాకు తెలుసు, నర్సిరెడ్డి పీరియడ్ కాంచి కాబట్టి ఆయన్నే అడుగుదామని వచ్చిన.
హ్మ్.
ఆయన మంచిగానే చూసిండు, ఆ స్పందించిండు ఆన్ the spot.
ఓకే. మరి లోపల అధికారులు స్పందించారా? Okay. ఏమన్నారు మరి?
ఏమన్నారు, లెటర్ పెట్టిండు, హనుమకొండ కలెక్టర్ ఓ లెటర్ పెట్టిండు, అదే వాళ్ళు ఇక్కడ కలెక్టర్కు ఓ లెటర్ పెట్టిండు, కనుక్కోండి అన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే మీరు ఇప్పుడు ఏదైతే సమస్యతో వచ్చారో అధికారులకు ఆర్జీ కూడా పెట్టుకున్నారు కాబట్టి నెరవేరుతుందన్న నమ్మకం ఉందా అండి మరి?
నమ్మకం లేదు మేము, ఎందుకంత మేము కాంగ్రెస్ బ్లాక్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ షాయపేటలో.
హ్మ్. అంటే మీ అదే మీ హ్మ్. హ్మ్.
అది ఆ నమ్మకం నాకుండి వచ్చిన, కాదంటే revanth reddy దగ్గరికి పోతా.
ఓకే.
ఇలా ఇలా revanth reddyని కలిసి వచ్చినాం.
మీరు ఎంత కాలంగా ఇలా అయ్యిందండి మీకు? ఎంత కాలంగా ఇలా ఉన్నారు మీరు? అంటే మీరు హ్యాండిక్యాప్ కదా! ఎంత కాలంగా మీరు ఎలా ఉన్నారు?
ఆయన 7 ఇయర్స్ ఉంది.
7 ఇయర్స్‌గా. అంటే ఏమైనా ప్రమాదం జరిగిందా? లేకపోతే నార్మల్‌గానా?
తాటిపత్రి తిరిగితే మీద పడ్డది, మీద పడితే కింద పడితే తొంటిరిగింది.
హ్మ్.
ఓ బాలాజీ ప్రైవేట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించారు, రాలేసిండ్రు.
హ్మ్.
అది గుచ్చుకపోతా అంటే ఎంజిఎం పోయినా, ఎంజిఎం పోతే ఉన్న రాళ్ళు తీసేసిండ్రు, ఉన్న తొంటిని కొట్టిండ్రు.
హ్మ్. హ్మ్.
ఎంజిఎంలో నాకు న్యాయం జరగలే.
హ్మ్.
ఇక్కడ అపోలోకి పోయినా, నిమ్స్కు పోయినా, మా ఇక్కడ ఉన్న హాస్పిటల్ కేర్ మీరు అన్ని పోయినా ఎవరు చేస్తలేరు.
హ్మ్.
ఏమంటే ఏం చేయింది, నేను చేస్తే నువ్వు సత్తబోవన్నా అది సత్య చచ్చినా అని కూడా అన్నా. ఇంకేమన్నా ఎవరు చేస్తలేరు, నన్ను ముట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. మరి 7 ఏళ్లుగా మీరు ఇలాగే ఉన్నారు కదండీ! అంటే మీ పనులు మీరు చేసుకుంటూ ఇంత కష్టం.
ఇలాగ అంతే, నాకేం పని లేక నా పిల్లగాళ్ళతోటి ఎంతో బాధపడతాను.
మేమేం చేస్తాం మేడం?
ఓకే. మీ కజినా అండి?
డాడీ.
ఓహ్! ఓకే. సార్ మీరు చెప్పండి. అంటే మీ ఫాదర్ అన్నారు కాబట్టి ఫాదర్‌కి 7 ఇయర్స్‌గా ఇలాగే ఉంది. అండ్ మీరు కూడా కొంచెం కన్ను ప్రాబ్లమ్ ఉన్నట్టుంది. అసలు మీకేమైంది?
కొంచెం అది బాంబ్ బ్లాస్ట్ అనేది కన్నుపోయింది మేడం.
Bomb blast. Okay. అంటే ఆ నక్సలిజం ఆ టైంలోనా?
నక్సల్ 94లో తమ్ముని ఇలాగే ఉన్నాను.
94లో అంటే అప్పటి నుంచి కూడా మీరు ఇలాగే ఉన్నారా? ఎక్కడన్నా చూయించుకున్నారా అండి? లైక్ డాక్టర్స్ ఏమంటున్నారు మరి దీని గురించి?
డాక్టర్స్ ఏమంటారు, ఎక్స్రే అసలు పింఛన్ లేదు మేడం అంటే 94 నుంచి.
ఎవరు చేసినా కూడా ఎవరు స్పందించలే. ఓమ్మా, గవర్నమెంట్లు చంద్రబాబు నాయుడు అనే ఈ కేసీఆర్ అంతా ముట్టుకోలేదు.
హ్మ్. హ్మ్.
అందుకనే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందని వచ్చినాం. రేపు రాకనే పోతుంది.
ఓకే.
ఇక ఎట్లా వచ్చేటప్పుడు అంటే సత్తం, కానీ గవర్నమెంట్ మాది అనే ఉంది, దాని మీద వచ్చినా కానీ రేపు రాకనే పోతుంది అంతే.
ఓకే.
వేరే
మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇప్పుడు నమ్మకంతో వచ్చారు.
అయినా revanth reddy దగ్గరికి కూడా పోతాను నేను.
ఓకే.
గెలవక ముందు కూడా పోయొచ్చాం,
చిన్నారెడ్డి గారే ఇప్పుడు.
చెప్పండి. చెప్పండి. మీ గురించి చెప్పండి.
గెలవక ముందు పోయొచ్చాం. మళ్ళీ ఏమన్నా నమ్మకం అంతే, చేస్తాడని నమ్మకం
ఓకే. మీరు కూడా 94 నుంచి ఇలాగే ఉన్నారు.
ఇలాగే ఉంది.
ఓకే. అంటే జనరల్‌గా మనకి ఒక కంటి చూపుతో చూడడం చాలా కష్టంగా ఉంటుంది గదా!
ఇప్పుడు మిషన్ కుడితే ఇప్పుడు మిషన్ కుట్టకుండా అయింది కాబట్టి ఈ కన్ను చేయబట్టే అది మిషన్ ఏం లేదు, వట్టిగానే ఉంటున్నాను.
ఓహ్! మరిప్పుడు ఏం చేస్తున్నారండి జనరల్? ఓకే. మీ పేరమ్మా?
మా పేరు కవిత.
ఓకే అమ్మా.
మేము మేము కేసీఆర్ సార్ ఉన్నప్పటి కాంచి పెట్టినాం డబుల్ బెడ్రూమ్.
అంటే ఎన్నేళ్ల క్రితం మీరు
అప్పుడు కూడా మాకు కేసీఆర్ సార్ 2016లో పెట్టాము. అప్పుడు కూడా మాకు డబుల్ బెడ్రూమ్ రాలేదు. మళ్ళీ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ప్రజాపాలనకు అప్లికేషన్ చేసినాం, దాంట్లో కూడా రాలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కోసం కూడా 4 టైమ్స్ అప్లికేషన్ ఇచ్చినాము. మొన్న 15 డేస్ కింద మాకు కాల్ చేసిరు, ఇందిరమ్మ ఇల్లు కోసమే మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ప్రజాభవన్కి వెళ్ళి కాల్ చేస్తున్నామమ్మ, మీరు కవిత గారిని అంటే అవును మేడం అంటే మీకు ఇల్లు శాంక్షన్ అయిందని చెప్పారు. మేము వస్తున్నాం మీ ఇంటికి అని ఇంతవరకు ఎవరు రాలేరు. ఇంటికి ఎంక్వైరీకి వస్తామని చెప్పారు, రాలేరు. ఇప్పుడు ఇందిరమ్మ కమిటీలు పెడతామని చెప్తారు, అది దానికోసం కూడా ఎదురు చూస్తున్నాం. కమిటీల కోసం కూడా అది కూడా పెట్టడం లేదు, ఏది పెట్టడం లేదు. మరి ఇందిరమ్మ ఇల్లు అన్న కనీసం ఇస్తే మేము కూలి పనులు చేసుకొని బతికి పిల్లలను చదివించుకొని ఇల్లు కట్టి కిరాయిలు కట్టుకోవాలన్నా వాళ్ళు ఒక టైంకి కిరాయి మాకు లేదు, అడ్జస్ట్ కావాలన్నా ఓనర్స్ కూడా అడ్జస్ట్ కావడం లేదు. అక్కడ అన్ని ప్రతి ఒక్కటి మాకు అమలు కావాలంటే 6 గ్యారంటీ అమల్లో ఒకటే అమలు అయింది మాకైతే. ఒక 0 కరెంట్ బిల్ వస్తుంది, గ్యాస్ డబ్బులు కూడా పడడం లేదు.
ఓకే. అంటే జనరల్‌గా 6 గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో అందులో ఒకటే వస్తుంది అని చెప్పేసి అని అంటున్నారు.
అవును, మా వారు కూలి పని చేస్తాం.
మీ వారేం చేస్తుంటారు? అంటే పిల్లలు ఉన్నారా? వారేం చేస్తారు? అందరూ కూలీ.
మా వారు కూడా కూలి పని చేస్తాడు. మాకు ఒక పాప, ఆమెను చదువుకుంటుంది, ఇప్పుడు 6th class చదువుతుంది పాప.
ఓకే.
మేము పొద్దున్నే 9కి వెళ్ళిపోతాం, మధ్య 5, 6కి వచ్చేస్తాం ఇంటికి. అప్పటి వరకు పిల్ల ఆగమవుతుంది. మాకు సొంత ఇల్లు ఉంటే మాకు రెంట్ భారం తప్పుతుంది కదా, దానికోసమని ఇంత దూరం వచ్చి మేము ప్రతిసారి వచ్చి అప్లికేషన్లు ఇవ్వడమే జరుగుతుంది ఇక్కడ. అది మాత్రం ఇంకా అప్లికేషన్ పెట్టడం జరుగుతుంది కానీ ఒక్కసారి కూడా ఇంటికి రావడం లేదు,
అంటే ఇన్ని సార్లు మీరు అప్లై చేశారు, కాల్ కూడా వచ్చింది కానీ ఎవరు ఇంటి దాకా వచ్చి చూడలేదు అంటున్నారు.
చూడలేరు.
మరి ఇప్పుడు ఏమంటున్నారమ్మా లోపల అధికారులు?
ఇప్పుడు అక్కడికి వెళ్ళి మేము 15 డేస్ కింద మాకు కాల్ చేసిరంటే అది ఎవరో చేస్తుంటారు, మీకు తెలియని వాళ్ళు చేస్తుంటారు, అది కొత్త నెంబర్ కావచ్చు. కొత్త నెంబర్ వాళ్ళు మాకు ఎందుకు కాల్ చేస్తారు, మాకు తెలియదు. ఎవరు కొత్త నెంబర్ చేస్తారు, మా బంధువులు ఎవరు, ఏది ఎక్కడి నుంచి వచ్చింది, వాళ్ళు మాట్లాడిన బట్టి మాకు అర్థమవుతుంది కదా.
అవును.
మా ఇక్కడ ఏమంటారంటే లోపలికి మేము కాల్ వచ్చిందండి అంటే మళ్ళీ అప్లికేషన్ పెట్టండి. మేము 4 టైమ్స్ అప్లికేషన్ పెట్టినా ఒకసారి అప్లికేషన్, రెండు సార్లు అప్లికేషన్ వాళ్ళైనా చూసుకుంటారు. ఒక ప్రతిసారి వచ్చి మేము అప్లికేషన్ మా పనులు వదులుకొని ఇంత దూరం వచ్చి అప్లికేషన్ ఇవ్వడం ఎందుకు? మేము మీరు కరెక్ట్ కాల్ చేసిందే మీరు, మళ్ళీ మేము చెయ్యలేము, ఎవరో కాల్ చేస్తారు, పిచ్చోళ్ళు కాల్ చేస్తారు. మాకు ఫోన్లు పిచ్చోళ్ళ కోసం ఉన్నాయి, మా ఇంట్లో మనుషుల కోసమే కదా మేము పెట్టుకునేది. మరి అది మాట్లాడడం తప్పే కదా ఇక్కడ.
అవును.
అలా చేస్తురు లోపలికి పోతే కూడా కొంచెం
ఓకే. అమ్మ మీరు చెప్పండి, ఎన్నేళ్ల క్రితం మీరు అప్లై చేయడం జరిగింది?
2016లో చేసినామండి. మాకంటే వెనక చేసిన వాళ్ళకి వచ్చినాయి. నాకు 5 పిల్లలమ్మ. మా ఆయనకి హెల్త్ బాగుండేది, నేను పూలు అమ్ముకొని బతికేదాన్ని. ఇల్లు కిరాయి కట్టుకోలేకపోతున్నా. ఆశ ఎన్ని అంటే ఎక్కడెక్కడ అంటే అక్కడ తిరుగుతున్నా. అది రేవంత్ పిల్లలు చదువుకుంటుర్రమ్మ, చదువుకుంటున్నారు, గవర్నమెంట్ చదువుకుంటున్నారు.
పిల్లలు ఏం చేస్తుంటారమ్మా? అందరు చదువుకునే పిల్లలేనా? ఓకే.
వాళ్ళు ఏదైనా పని చేసుకొని మళ్ళీ ప్రైవేట్లో చదువుకుంటుర్రు. ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు నాకు.
ఓకే.
అట్లా మా ఆయనకి హెల్త్ బాగుండేది, నేనే పూలు అమ్మి ఇల్లు కిరాయి కట్టాలి, పిల్లలు పోషించాలని చాలా ఇబ్బంది అవుతుందమ్మా. మాకు ఇంకా గ్యాసు కూడా పైసలు పడతలేదు. మా ఆయన పేరు మీద ఉంది గ్యాసు, నా పేరు మీద లేదు. మళ్ళా కొంతమంది అంటారు నీ పేరు మీద ఉంటే పడతాయని, కొంతమంది ఎవరి పేరు మీద ఉన్నా పడతాయి అంటారు, అది కూడా పడతలేరు.
అయిపోయింది అన్నయ్య.
జీరో బిల్లు వస్తలేదు.
ప్రతిదీ మాట్లాడితే.
ఓకే.
జీరో బిల్లు
అంటే మీరు ఇప్పటివరకు ఎన్నిసార్లు రావడం జరిగింది ప్రజా?
4 సార్లు వచ్చినాం మేడం, 4 సార్లు వచ్చినాము.
4 సార్లు.
ఒకసారి వచ్చినా చెక్ చేసిర్రు. చెక్ చేసినప్పుడు నీకు ఓకే అయిందమ్మా ఇందిరమ్మ ఇల్లు, దసరా వెళ్ళినాక దసరా వరకు వస్తామన్నారు, దసరా వెళ్ళినాక వస్తామన్నారు, ఏది రాలేదు. మాకు జర వస్తుందని ఆశ, నాకు కట్టుకోలేకపోతున్నామ్మా. తిరిగి తిరిగి పూల బేరం.
ఇప్పుడు రెంట్ ఎంత కడతారమ్మా మీరున్న చోట రెంట్ 6,000 మీరొక్క సంపాదనతో ఇల్లు మొత్తం గడుస్తుంది.
6,000 కడుతున్నాం మేడం, 6,000 కడుతున్నాము. అవును మేడం, అవును మేడం. ఒక్క ఆమె చేస్తేనే ఇంతమంది ఇది కావాలి, ఏం చేయాలి మేడం? ఇల్లు వస్తే నాకు చాలా ఇది ఉంటుందని రేవంత్ సార్ మాకు ఏది ఇవ్వకున్నా సరే, 2500 ఇవ్వకున్నా సరే, గ్యాస్ పైసలు పడకున్నా సరే, కరెంటు బిల్లు రాకున్నా ఇల్లు ఇస్తే చాలు సార్.
ఒక ఇల్లు ఇస్తే చాలు, ఇల్లు కోసమే.
మీకు ఎప్పటి జన్మ జన్మలో యాది పెట్టుకుంటాం. మీకు ఇవన్నీ చేస్తారని ఆశ కొద్దీ మేము వేసినాం. 6 గ్యారంటీలు అమలు అవుతాయని ఆశ కొద్దీ మేము వేసినాం ఓటు. అందులో ఒక్క ఇల్లు ఇచ్చినా చాలు మాకు, ఏది ఇవ్వకున్నా మా ఆయన హెల్త్ బాగుండదు సార్.
ఈసారి మాత్రం అసలే వేయం.
మీకు పుణ్యం అయితే నేను మా ఆయనే ఫస్ట్ అది ఎలక్ట్రీషియన్ వర్క్ చేసేది.
అంటే ఏం చేస్తుంటారమ్మా మీ వారు? హెల్త్ బాలేదంటున్నారు కదా!
ఆయన ఫిట్స్ వచ్చి అందులో కొలెస్ట్రాల్ అన్నీ అందులోనే వచ్చేసినాయి, బీమారు, షుగరు పెరగడం అన్నీ అయిపోయినాయి మేడం.
హ్మ్. హ్మ్.
ఇక ఆయన ఫిట్స్ వచ్చి ఏడవాడిపోతాను భయానికి ఆయన ఇక పూలు తెచ్చిస్తే నేను అమ్ముతా అంతే.
ఓకే.
తిరిగి అమ్ముతా, ఇళ్ళలో గంపలు వేసుకొని ఇళ్ళల్లో తిరిగి అమ్ముతా.
ఇళ్ళలో పోయిస్తారు.
రోజు ఏమో అయితే మేడం, ఈ ఇల్లు గడవాలి ఎట్లా, ఐదుగురు పిల్లలు ఎట్లా పోషించుకోవాలి? ఒక అమ్మాయిది పెళ్ళయింది, నలుగురిలో ఒక అమ్మాయి, ఐదుగురిలో ఒక అమ్మాయిది పెళ్ళయింది, ఇంక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు.
ఓకే.
ఎట్లా గడుస్తుంది మేడం చెప్పండి?
హ్మ్.
ఏది అయినా సరే, ఏది ఇవ్వకున్నా సరే మాకు కానీ ఇల్లు ఇస్తే సరే. ఇందిరమ్మ ఇల్లు అని ఇవ్వండి, డబుల్ బెడ్రూమ్ అని ఏది ఇచ్చినా మేము పోతాం, ఎక్కడ ఇచ్చినా పోతాం. అదొక్కటి మీరు పుణ్యం కట్టుకోరు సార్. మేము ఎప్పటి జన్మ జన్మకు రుణపడి ఉంటాం. ఇది మస్తు ఆశలు ఉన్నాయి సార్ మాకు, ఆశ కొద్దీ మీకు గెలిపించుకున్నాము. ఇది ఇస్తాం అది ఇస్తాం, 6 గ్యారెంట్లు అంటే అయ్యో సార్ వస్తేనన్నా వస్తుందేమో మాకు అన్నట్టుగా వేసినాం. కానీ మీకు ఒక ఇల్లు ఇవ్వండి, మాకు ఏమొద్దు.
నా పేరు వచ్చి సాగర్ మేడం.
ఓకే. ఇక్కడే ఉంటారండి? అంటే హైదరాబాద్‌లోనేనా?
మేము ఇక్కడ అంటే వలస వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది. బట్ వచ్చేసి అంటే బ్రతుకుదెరువు కోసం వచ్చినాం.
ఓకే. ఓకే.
ఇక్కడనే బేగంపేట ఏరియాలో సర్కిల్లో, అంటే మేడ్చల్ మల్కాజీ నియోజకవర్గం సర్కిల్లోనే ఉంటాము.
ఓకే. అంటే వలసొచ్చానన్నారు కాబట్టి 20 ఏళ్ల క్రితమే వచ్చారు.
మా వార్డ్ నెంబర్ వచ్చేసి నా చెయ్యి ముందరకు పెట్టాను, చెయ్యి ముందరకు పెట్టు.
ఏం చేస్తుంటారండి మీరు? ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము private job, contract job.
private. Okay. అంటే 20 సంవత్సరాల క్రితం చూసుకుంటే అక్కడికి, ఇక్కడికి చాలా తేడా ఉంటుంది. అప్పుడు బ్రతుకు తెరువు కోసం వచ్చానన్నారు. ఇప్పుడు ఖర్చులు ఎక్కువైతాయి. మనం ఏది కొనాలన్నా గూడా.
ఖర్చులు ఎక్కువైపోయినాయి. చదువులు వాళ్ళ స్టడీ కోసము అవి ఎక్కువైపోయినాయి. ప్లస్ వచ్చేసి మేము అప్పటి నుంచి ఇప్పటికి 20 సంవత్సరాల నుంచి వెళ్ళి కిరాయి కడుతూనే ఉన్నాము.
హ్మ్.
కేసీఆర్ అంటే వైఎస్ రాజశేఖర్ సార్ ఉన్నప్పటి నుంచి వెళ్ళి అప్పటి నుంచి ఇప్పటికి కిరాయి కడుతూనే ఉన్నాము.
హ్మ్. హ్మ్.
2000 కాడ నుంచి వెళ్ళి ఇప్పటికి 7,000 అయినాయి మేడం.
హ్మ్.
2000 నుంచి 7000 వరకు ఇప్పటి వరకు మేము కిరాయి కడుతూనే ఉన్నాం.
హ్మ్.
అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ డబుల్ బెడ్రూమ్ అని అది అప్లికేషన్ పెట్టుకోమంటే 2016లో పెట్టుకున్నాము.
హ్మ్.
16లో పెట్టుకుంటే రీసెంట్లీ 1 year back list విడుదల చేశారు కదా, మిగతా వాళ్ళకి వచ్చింది, మాకు రాలేదు.
అవును.
అంటే మాకంటే చాలామందికి రాలేదు.
ఓకే. హ్మ్.
బట్ అదొక ఎందుకంటే మేము అలా పెట్టినాం కూడా మాకు రాలేదు అని అదొక నిరాశన ఒకటి.
హ్మ్.
మా తర్వాత నాలుగో విడతల వస్తుంది అని చెప్పారు. ఆ లోపు ఎలక్షన్ కూడా పడ్డది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అభయస్తము పెడతా అన్నారు. అభయస్తం అక్కడ తీసుకున్నాం మేము, అప్లై చేసినాం.
ఓకే.
అప్లై చేసిన తర్వాత చూస్తున్నాము, ఇప్పుడైనా మాకు ఇందిరమ్మ ఇల్లు రాకపోతుందా అని చూస్తున్నాము.
ఇప్పుడెళ్లారా అండి?
అర్జీ పెట్టుకున్నారా?
మేము పెట్టుకున్నాము. ఇక్కడ కూడా ఇంతకుముందు ఒక 5 మంత్ బ్యాక్ వచ్చినాము. వచ్చి అర్జీ పెట్టుకున్నాం. వినతి పత్రము సీఎం గారికి ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసిండో దాన్ని మరుసటి రోజు ఇక్కడ కంచె తీపిచ్చిండు కదా, ఆ రోజు వచ్చి వినతి పత్రం ఇచ్చినాము revanth reddy సార్కి.
అవును. హ్మ్.
ఒక మెసేజ్ మాత్రం వచ్చింది, జస్ట్ మీ అప్లికేషన్ మాకు అందింది అని, అంతే.
ఆ! ఓకే.
మీకు ఇల్లు ఓకే అయిందని కాదు, ఏం మీ అంటే మీ అప్లికేషన్ మాకు అందింది, మీకు కమింగ్ సూన్ అంటే త్వరలో అన్నట్టు ఉంది.
ఇస్తాము అన్నట్టు ఏం చెప్పలే. హ్మ్. త్వరలో.
ఈ త్వరలో అనేది ఇప్పుడు వస్తుందా రాదా అన్నది క్వశ్చన్ మార్క్ అంతే.
ఓకే. అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఫైట్ చేస్తున్నారు కదా సార్.
కానీ ఇక్కడ మాత్రం బాగానే ఉంది.
అండ్ ఈ రోజు కూడా వచ్చారు. లోపల అర్జీ పెట్టుకున్నారు. ఏమంటున్నారు అసలు?
ఇది రెండోసారి అర్జీ.
హ్మ్.
వాళ్ళైతే అధికారులు అయితే ఓకే, వాళ్ళు ఓపికతోటి మంచిగానే డ్యూటీ చేస్తున్నారు. ఇక్కడ అంతా ఓకే ఉంది. బట్ మా తలరాసి ఎట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది. ఇక్కడ వస్తుందా రాదన్నదిగా అది మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం.
ఓకే. పిల్లలున్నారా అన్న? పిల్లలున్నారా మీకు?
మా ఇద్దరు పిల్లలు ఉన్నారు. మా పాప డిగ్రీ ఫైనల్ ఇయరు, మా బాబు second year, intermediate second year.
ఓకే. Inter second.
ఇక నేనంటే మామూలుగా కాంట్రాక్ట్ కింద సెక్యూరిటీ గార్డ్ చేస్తా, ఆమె ఇళ్ళలో పని చేస్తుంది. అప్పటి నుంచి ఇప్పటికీ ఇదే కిరాయి, ఇదే బతుకు, ఇదే జీవనం.
Okay.
కాకపోతే నేను కొంచెం చదువుకున్నా కాబట్టి అది అంతే.
Okay. సరే. Thank
కానీ ఇక్కడైతే బాగానే చూస్తున్నారు. రేపు లిస్ట్లో వస్తుందా మా పేరు రాదా అన్నది ఇక
చూస్తున్నారు.
సార్ మన గవర్నమెంట్ ఆధారపడి ఉంటుంది, Government మీద.
Yeah! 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 Thank you.
ఇక్కడనైతే ఏ ప్రాబ్లం కాకుండా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ వైజ్గా చూస్తున్నారు కాబట్టి అక్కడ ఇవ్వమని చెప్పారు, ఇచ్చేసినాము.
Okay.
అంతా ఎవ్రీథింగ్ ఓకే ఉంది. బట్ మాకు వస్తే ఇక ఈ Happy అన్నట్టు.
Happy.
మాకు ఆ ఇల్లు కోసమే మాకు ఇది ఇందిరమ్మ ఇల్లు అప్పుడు రాలేదు కాబట్టి ఇప్పుడు అదైనా వస్తే రేపటి వరకు మేము పోయినా కానీ మా పిల్లలకన్నా ఉంటుంది అన్న ఒక ఆశ మేడం, అంతే.
Okay అన్న. ఆ!
అదొక్కటి మాకు ఆశలు కావాలంటలేము, ఏం కావాలంటలేము. ఇల్లు అనేది ఇక్కడ ఉండటానికి ఎక్కడైనా కానీ ఇల్లు అనేది ఒకటి ఉంటే బతకడానికి ఉంటుంది కదా.
ఉండడానికి.
ఈ రెంట్లు ఎన్ని సంవత్సరాలు కడతాము? ఇప్పటికి 20 సంవత్సరాలు కట్టుకుంటూనే పోతున్నాము. నాకు కూడా ఏజ్ కూడా దగ్గరకు వచ్చేసింది. మరి మా పిల్లలు బతకాలంటే మరి వాళ్ళకు గూడు కావాలి కదా, దానికోసమే వచ్చినాము, ఇచ్చేసినాము.
ఓకే. ఏంటమ్మా సమస్య ఏంటి? ఎందుకు మీరు ఇంతగా బాధపడుతున్నారు?
అంటే మాది పేదరికం అండి.
కన్నీళ్లు పెట్టుకుంటున్నారు?
మేము నాకు ముగ్గురు పిల్లలు. మాకు అంటే వంట చేస్తాను వేరే వాళ్ళ ఇంట్లో. మాకు revanth reddy గారిని కలిసి మాకు ఏమైనా కొంచెం నా పిల్లలకి మాకు ఏమైనా ఇల్లు కానీ మా వారికి జాబ్ కానీ కల్పించాలని నా revanth reddy గారు స్వయంగా కలవాలని నా ఆశ.
అంటే సార్ ఏం చేస్తుంటారమ్మా? ఇప్పుడు మీ వారు ఏం చేస్తున్నారు?
సారు ఇదివరకు ఆది వండలే చేసేవారండి.
హ్మ్.
ఇప్పుడు మానేశారు. అంటే కొంచెం అప్పుడు హెల్త్ బాగాలేదు, ఇప్పుడు చేయట్లేదు. ఇక నేను వేరే వాళ్ళ ఇంట్లో వంట చేస్తాను. ఒక బ్రాహ్మణులు ఒక కలెక్టర్ గారు చేసి రిటైర్ ఇంట్లో నేను ఆయన రెంట్ తీసుకోకుండా నాకు ఆశ్రమం ఇచ్చారు. ఆయన ఇంట్లో ఉంటున్నామండి.
ఓకే. మీరు రిటైర్ అయిన కలెక్టర్ గారి ఇంట్లో ఆశ్రయం పొందారు, అక్కడే పని చేసుకుంటున్నారు కాబట్టి మరి ఆ సార్ హెల్ప్ తీసుకొని ఇక్కడ ఎవరన్నా అధికారులను కలిసారు?
చేస్తారండి. ఆయన ఎంతవరకు మనం చేస్తే చేస్తున్నారండి. ఇప్పటి వరకు మాకు తిండెట్టేది ఆయన. కానీ అంటే కొంచెం revanth reddy గారిని కలిస్తే మాకు సొంత ఇల్లు, ఆయనకి ఏదైనా పర్మనెంట్ జాబ్, నా పిల్లలు చదువు రీత్యా కూడా వెళ్ళాలి కదా. రోజు ఆయన మట్టుకు ఎంతమందికి చేస్తున్నారండి. ఇప్పటి వల్ల నేను తినేది ఆయన ఇంట్లో ఆయన తిండి.
ఏం చేస్తుంటారమ్మా పిల్లలు, ఏం చదువుకుంటున్నారు?
పెద్ద పాప ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ అండి, చిన్న పాప ఇంటర్ సెకండ్ ఇయర్ అండి, బాబు వీళ్ళిద్దరిని ఆయనే చదివిస్తున్నారండి. ఆయన పాపం చాలా మంచి ఆయన. మా ఓనర్ గారు వివి సత్యనారాయణ గారు, వలివేలు సత్యనారాయణ గారి ఇంట్లో ఉంటున్నామండి మేము.
ఓకే. అంటే ఎన్ని రోజులుగా సార్ వర్క్ చేయడం మానేశారు?
3 ఏళ్ల నుంచి సారు 3 ఏళ్ల నుంచి చేయట్లేదు.
ఎందుకమ్మా, ఏమైనా అనారోగ్య సమస్య?
అప్పుడు ప్రాబ్లం వస్తే బాగు చేయించానండి నేను, అన్ని ట్రీట్మెంట్ చేయించాను. కానీ అంటే ఇంక ఇప్పుడు పాపం ఎంతసేపు మేము ఆయనకు ఒక జాబ్ అనేది ఉంటే, ఒక ఇల్లు ఉంటే మేము బాధపడక్కర్లేదు. కానీ revanth reddy గారిని కలుసుకుని మేము ఇవన్నీ చెప్తాం కదా, మా బాధలు ఆయనకి చెప్పాలి కదా. అందుకు అది
ఓకే. అంటే సార్కి ఎటువంటి ఉద్యోగం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఆయన ఇష్టం. ఆయన ఎందులోనా ఏదైనా గవర్నమెంట్ దాంట్లో ఇచ్చినా, ఏదైనా నాకు ఇచ్చినా పర్లేదు, ఇలా చెట్లు పీకుతున్నారు కదా, ఎందులో అందులో ఒక జాబ్ అనేది నాకు పర్మనెంట్ జాబు ఆయనకి ఇచ్చినా చాలు.
అవును. ఓకే.
అది ఏం చదువుకోలేదు నేను, వేరే వాళ్ళ ఇంట్లో ఆయన ఇంట్లో వంట చేస్తాను.
మీరేమన్నా చదువుకున్నారమ్మా? ఓకే. సార్ వాళ్ళ ఇంట్లోనే పనిచేస్తారు. ఓకే.
అయితే ఆయన బ్రాహ్మణులండి. ఆయన వంట, నేను వంట ఆయన అన్నం వంట అనుకుని నేను అన్నీ చేస్తే వేరే వాళ్ళు కూడా ఆయనే నాకు దారి చూపించారు, ఆయనే దారి చూపించారండి. ఈ రోజుకి ఇలా బతుకుతున్నానంటే ఆయన వల్లే మేము బతుకుతున్నాం. 86 ఏళ్ళు ఆయన నేను చేసే దాంట్లో సత్యనారాయణ రిటైర్ అయ్యారు ఆయన. చాలా మంచి ఆయన, చాలా దేవుడు అన్నమాట.
ఓకే. ఇక్కడ ప్రజావాణికి ఎన్నిసార్లు రావడం జరిగిందమ్మా మీరు?
ఇది ఫస్ట్ టైం అండి. ఇంత ముందు ఇచ్చాను, 4 ఏళ్ళ క్రితం ఇచ్చాను.
ఓకే.
ఇస్తేనేమో వాళ్ళు ఏం మాట లేదు, ఎక్కడో పెట్టారు. వేరే తెలిసిన వారు అమ్మ అప్లికేషన్ ఇచ్చుకురా అమ్మ అంటే నేను మా హస్బెండ్ వచ్చాము, మా వారండి, మా హస్బెండ్ ఆయన.
ఓకే. అంటే ఏం చెప్పారమ్మా మరి లోకల్ అధికారులు?
అంటే మీకు మెసేజ్ వస్తుందని అన్నారు, ఏమి మేము పంపిస్తామన్నారు కానీ అంతే పెట్టేశారు. మళ్ళీ ఇంకోసారి కనుక ఇది డైరెక్ట్ ఇలా అయితే ఎంతోమందికి చేస్తున్నారని తెలుసుకున్నాను. డైరెక్ట్ వెళ్ళి నా revanth reddy గారు చాలా మందికి చేశారని ఇక నేను కూడా ఆయనని కలవాలి, కనీసము ఆయనని చూసి ఇట్లా జరిగింది మా పేదరికం, మా బ్రాహ్మణ్ ఇట్లా ఉన్నాము, మా మీ ఇట్లా చూపించాలని అడుగుతామని.
ప్రతి మంగళవారం, శుక్రవారం జరిగే ఈ ప్రజావాణి కార్యక్రమంలో పలు జిల్లాల నుంచి కూడా బాధితులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఈ రోజు కూడా మనం కొంతమంది బాధితులను కలిసాము. ఎంతో మంది వృద్ధులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అంటే సరిగ్గా నడవలేని పరిస్థితిలో ఉన్నా కూడా వీల్ చైర్స్‌లో కూర్చొని అలా వచ్చి ఇక్కడ వాళ్ళ కార్జీ పెట్టుకున్నారు. పెన్షన్స్ అయితే వస్తున్నాయి కానీ లైక్ అనుకున్నట్టు విధంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అప్లై చేసి చాలా కాలమైంది. కానీ ఇప్పటి వరకు కూడా అది ఆచరణలోకి రాలేదు అని చెప్పి వాళ్ళ బాధ ఏదైతే ఉందో అది వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఇది మాత్రమే కాకుండా జనరల్‌గా కొంతమంది అంటే బతకడానికి ఎవరు తోడు లేకుండా పిల్లల మీద ఆధారపడడం ఇష్టం లేక స్వతహాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, బతుకున్నంత కాలం వాళ్ళ ఖర్చుతోనే వాళ్ళ సంపాదనతోనే వాళ్ళు ఉండాలి అని చెప్పేసి ఒక గొప్ప ఆశయంతో కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకి వీల్ చైర్ లాంటిది ఏదన్నా ఇస్తే గనక అంటే ఊరూరు వెళ్ళి భిక్షాటన చేయడమో లేకపోతే ఇంకే విధంగానన్నా బ్రతుకుతాము అన్న ఒక ఆన్సర్ ఇవ్వడం జరిగింది వాళ్ళ నుంచి. అండ్ అలాగే ఆడవాళ్ళు కానివ్వండి, లేకపోతే చిన్నపిల్లలు కానివ్వండి, పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ మేము లేకపోయినా మా పిల్లలకైనా ఒక గూడుంటే బాగుంటుంది అని చెప్పేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇప్పటికీ 4-5 సార్లు ఆర్జీ పెట్టుకున్నప్పటికీ అధికారులు చూశారు, బాగానే రెస్పాండ్ అయ్యారు. మీ ప్రాబ్లం ఏదైతే ఉందో అది మా వరకు వచ్చింది అని చెప్పి మెసేజ్ కూడా రావడం జరిగింది. కానీ నెలలు నెలలు గడుస్తున్న ఈ రోజు వరకు ఒక అధికారి కూడా ఇంటికి వచ్చి సర్వే చేయడం కానివ్వండి, నిజంగా వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తారా లేదా అన్న ఒక ఆలోచన మాత్రం వీళ్ళ మనసులో అలాగే ఉండిపోయిందనే చెప్పొచ్చు. అయితే సంవత్సరం కూడా కావస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఎంతో మంది గొప్ప గొప్ప నాయకులు ప్రజల కోసమే బ్రతికారు. ఇప్పుడు కాంగ్రెస్ మీద మాకు నమ్మకం ఉంది, కొద్దిగా లేట్ అయినా కూడా మేము అనుకున్నది మాకు ఇస్తారు. ఇంకా 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి ఏవి అన్నీ రాకపోయినా పర్లేదు, కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తే మాత్రం మేము సంతోషిస్తాము, జీవితాంతం revanth reddy సార్కి రుణపడి ఉంటాము అని చెప్పి వారి మాటల్లో వినడం జరిగింది. మరి ప్రజలు కోరుకున్నట్టుగా రేవంత్ సర్కార్ దీనికి ఎటువంటి సమాధానం చెప్పబోతుందో రానున్న కాలంలో వేచి చూద్దాం. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.